మెంబర్స్ అయిపోయింది కానీ వారి పర్మిషన్ తీసుకున్నావు.
అన్ని తీసుకున్నాం.
కుల పెద్దల పర్మిషన్ తీసుకున్నావు.
తీసుకున్నాం.
మరి మండలం లోపల అధికారుల పర్మిషన్ తీసుకున్నావు.
తీసుకున్నాం.
అందరి పర్మిషన్ తీసుకున్నావు. నాకు పర్మిషన్ తీసుకోలేదు బిడ్డ.
నీకే పర్మిషన్ తీసుకుంటా, నువ్వు ఊళ్ళో లేవుగా మరి.
నాకు ఈ పర్మిషన్ కొరకంటే నాకు ఈ ఊళ్ళో లేదు.
లేవు నువ్వు. మీ ఇంటికి పోయినాం, మీ ఇంటికి పోతే తాళం పెట్టున్నది. ఎటు పోయినా పక్కోళ్ళని అడిగితే, వాళ్ళు మాకు తెలియదు, మాకేం ఎరుక ఆడ ఎటు పోయినా అన్నారు.
అవును.
అందుకే సప్పుడు ఎక్కున్నాం మేము.
నాది నౌకరి పోయినా.
అవు. మాకేం తెలుసు నువ్వు ఏడికి పోయినావు?
నాకే నౌకరి పోయినా. నేను లేను. బిడ్డ, మరి ఇక్కడ ఎవరెవరు వస్తారు, ఏమేం చేస్తారు? ఇప్పుడు బిడ్డ, మరి వాళ్ళ ఎవరెవరు వస్తారో, ఏమేం జరుగుతుందో ఒక దస్తావేజుల కట్ట తీసుకురా. ఒక చిన్న. ఏ, ఇది కాదు, అక్కడ ఉంటుంది దస్తావేజుల కట్ట. ముందు కుర్చీ దాలో, ఒక కుర్చీ దాలో. ఇవాళ ఎవరి పర్మిషన్ లేనిది ఆట మొదలు పెట్టినా బిడ్డ, నీకు ఎంతమంది ఉన్నారో. అట్లా కాదు బిడ్డ, సీదా అయ్యి.
సీదానా? ఇగో.
అట్లా కాదు బిడ్డ, తింపి అయ్యి.
ఇట్లనా?
అట్లా కాదు బిడ్డ, ఇట్లా దింపేయి.
ఇట్లనా? ఇగో.
అట్లా కాదు, ఇట్లా దింపేయి బిడ్డ. అరే, అరే, అల్లా, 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 అల్లా. అట్లా కాదు బిడ్డ, సీదా అయ్యి ఇట్లా దింపి.
ఇట్లా సీదా అన్నా?
అవును.
కూర్చో.
అవును, అట్లా కాదు, ఇట్లా కూర్చుంటే ఎట్లా, ఎక్కడికి పోతుంది బిడ్డ? అట్లా కాదు, ఇట్లా దింపేయి. అవును. అవును, ఇట్లా ఉండాలి.
ఇట్లా కూర్చో.
ఆ దస్తావేజుల కట్ట.
ఇగో, ఈడు ఉన్నాడు.
ఇదిగో బిడ్డ, ఇవాళ రేపు కాలం మంచిగా లేదు. ఏమేమి ఉన్నదో నీకే సామాన్ చెప్తే నాకే లెక్క రాసుకుంటా.
నీ సామాన్ చెప్పు.
కమ్మ తీస్తా, కమ్మ చేస్తా. ఎన్ని రోజులు అవుతుంది నాయన? దీన్ని సాగు చేయక ఎన్ని రోజులు అవుతుంది? డై డై అంటుంది. అవును. ఇందులో ఏమేమి సామాన్ ఉన్నదో మీకు ఒక సామాన్ చెప్పు బిడ్డ.
ఇలా సామాన్ చెప్పన్నా?
అవును.
రాసుకో.
చెప్పు.
నా రెండు టెంట్లు.
టెంట్లు? రెండు టెంట్లు.
పెద్ద టెంట్లు, చిన్నవి కాదు మరి. ఇంకా చిన్నవి రెండు ఉన్నాయి మళ్ళా.
ఇది అందరి టెంట్ల సంటి కాదు. ఈ మన దేశం లోపల ఇన్ని రోజుల బట్టి మన పెద్దపల్లి జిల్లా లోపల సెంటర్ కొయ్య వచ్చేది. సెంటర్ కొయ్య రాకుండా మన బెల్లంపల్లి నుంచి వచ్చింది టెంట్ హౌస్.
బెల్లంపల్లి తీసుకొచ్చినాం.
బెల్లంపల్లి టెంట్ హౌస్ బెల్లంపల్లి ఉన్నట్టున్నది. బౌరు బహుత్ అచ్చా హై. ఔరు ఏమేమి సామాన్ ఉన్నదో చెప్పు బిడ్డ.
రెండు టెంట్లు ఉన్నాయి.
రెండు.
లైట్లు ఉన్నాయి.
బాబు, లైట్లు లైట్లు అంటావు, ఇంకు అయిపోతుంది, ఇంకు తీసుకుంటానా.
తీసుకో, తీసుకో. నాకు పెట్టుకో, నాకు మంచిగా ఉంటుంది.
అవును. ఏమేమి ఉన్నాయి బిడ్డ?
ఇగో ఈ ఆరు లైట్లు ఉన్నాయి. ఇంకు కారుతుంది, ఇంకు కారుతుంది.
Ink, ink.
పట్టుకో, పట్టుకో, మళ్ళీ పోతే దొరకదు ఇక.
బిడ్డ, నీ అరిసే చాపు ఇక్కడ.
నిండిందా? నిండిందా?
ఇది బర్రెని ఇడిచిపెడితే, ఇడిచిపెట్టకుంటే దుడ్డు ఎట్లా ఉరుతుందో, ఇది అట్లా ఉరుతుంది.
అరే బాబు, నీది చేతి
ఇంకు బుడ్డి నిండిందా? ఇంకు బుడ్డి నిండింది, తీసుకో.
ఇక బంద్ పెట్టు, కొద్దిగా బంద్ పెట్టు, కొద్దిగా కొడితే మారిపోతుంది.
అరే, నీకు ఇది చాలితే అది బంద్ పెట్టు.
అవును. ఇంకా ఏమేమి సామాన్లు చెప్పు బిడ్డ.
ఇగో రెండు పెద్ద లైట్లు పెట్టింది. అరే, నా ఇంకు మంచిగా ఉండదే.
అరే, లైట్ వాసన చూస్తే మంచిదా అబ్బాయి?
అది వాసన చూసినావా?
ఇది అట్లా కాదు బిడ్డ.
తిప్పి చేస్తావా?
ఇది ఎట్లా అంటే గట్లా వస్తుంది. అవును. ఇది ఎక్కడిది వరుడు? అవును, ఇంకా చెప్పు బిడ్డ, ఏమేమి సామాన్ ఉందో.
ఇగో నాలుగు చెంకి లైట్లు పెట్టింది.
చెంకి లైట్లు. ఇటు నాలుగు, అటు నాలుగు చెంకి లైట్లు.
ఇటు నాలుగు, అటు నాలుగు చెంకి లైట్లు. పెద్ద లైట్లు రెండు పెట్టింది, ఇగో చూసుకో.
పెద్ద లైట్లు రెండు.
రెండు.
అవును.
సైడ్ వాల్ ఎనిమిది.
సైడ్ వాల్ ఎనిమిది.
ఒక కార్పెట్ పెద్దది. ఇగో ఇంత పొడుగున్నాయి కార్పెట్.
అవును.
ఇంత పొడుగున్నాయి కార్పెట్.
కార్పెట్. పెద్దగా ఉంది.
పెద్దగానే ఉంది.
నీకు సరిపోయింది?
ఏం, నీకు కూడా సరిపోతుంది.
అవును.
రెండు మహారాజు చైర్లు.
ఇది అంత బాగా చమ్కి చమ్కి అంటుంది బిడ్డ.
అయ్యో, ఇది అదే.
అట్లా. అవును, बहुत अच्छा है. ఎక్కడికి వచ్చినాయి? చెప్పనా, చెప్పు బిడ్డ.
ఇగో నాలుగు స్తంభాలు.
స్తంభాలు. అవును.
రాసుకున్నావా?
రాసుకున్నా.
గట్టిగా రాసుకో మరి, మళ్ళీ మర్చిపోతావు.
రాసుకున్నా, ఇంకా చెప్పు బిడ్డ.
గట్టిగా రాసుకున్నావా?
రాసుకున్నా.
ఏడ రాసుకున్నావు?
ఇక్కడ ఇంకు బుడ్డి తీసిన ఇక్కడ కాగితం లోపల.
అది అర్థలేదు పెన్ను, ఒకసారి గట్టిగా వాసన చూడు.
ప్రెద్రాల సుబ్రయ్య గారి ప్రెద్ర కొడుకు రద్ర క్రాయుధం ప్రోంట్రి త్రెచ్చి ప్రేర్లని వ్రాసి వేసిన.
ఏంటిది, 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 ఏంటిది?
ప్రెద్రాల సుబ్బయ్య గారి ప్రెద్ర కొడుకు వ్రద్ద క్రాయుధం ప్రోంట్రిన్ త్రెచ్చి ప్రేర్లని వ్రాసి వేసిన.
అర్రే, అర్రే, గంత పెద్ద కూడా నాకు నోరు తిరుగుతలేదు కాదే.
నీకు తిరగదు బిడ్డ.
అగో, పొరగానేమో చేస్తాడు కానీ.
ఇది అంతా ఎట్నో ఎట్నో కొడుతుంది. అవును, జల్దీ జల్దీ చెప్పేసేయ్.
ఓ కెమెరామెన్ వచ్చిండు.
అవును.
నాలుగు స్తంభాలు వచ్చినాయి.
రాసుకో.
రెండు తబలాలు.
రెండు గాజులు ఉన్నాయి, రాసుకో.
అవును.
టెంట్ హౌస్ యొక్క సామాన్ మోసడానికి రెండు గాడిదలు ఉన్నాయి. రెండు గాడిదలు ఉన్నాయి, రెండు గాడిదలు ఉన్నాయి, రాసుకో. నాకే గాడిద అంటావు?
నీకే గాడిద అనలే, రెండు గాడిద రాసుకోరా గాడిద.
అరే, అక్కడి నుంచి పోతాను, అక్కడ దాకా పోకు, శాంతంగా ఉండు.
ఆ, శాంతంగానే ఉన్నా.
రెండు గాడిదలు ఉన్నాయి, రాసుకో గాడిది. అట్లా అనద్దు బిడ్డ.
ఆ, రెండు గాడిదలు ఉన్నాయి, రాసుకో అంటానా?
గాడిది రాసుకో అనాలి.
గాడిది రాసుకో.
అరే, మళ్ళా అట్లా అంటలేదు, అట్లా అనకు బిడ్డ.
మరి ఎట్లా అనాలి?
రాసుకో గాడిది అనాలి.
రాసుకో గాడిది.
రాసుకో గాడి. ఇది బాబు మంచిగా లేదు బిడ్డ, ఇంకా చెప్పు.
ఇంకా చెప్పన్నా? రాసుకో కుక్క.
ఇక్కడ సామాన్ కాడ కుక్క.
ఆ, కావాలి, కావాలి.
బాగా. దానికి ఇంత దగ్గరది.
దానికి బిస్కెట్ ఎట్లా ఇయ్యాల?
ఇక్కడ సామాన్ కాడ కుక్క ఉన్నది, రాసుకో కుక్క. రాసుకో కుక్క. అరే, నాకే అంటావు?
నిన్ను అంటాడు.
నీది కుక్క కాదు భయ్.
రాసుకో కుక్క, కుక్కునే రాసుకో కుక్క అంటానా?
మాది కుక్క ఉంది, నీది రాసుకో భయ్.
కుక్క, కుక్క, కుక్క రాసుకో అనద్దు. రాసుకో కుక్క అనాలి.
రాసుకో కుక్క.
అవును, మళ్ళా నాకే వస్తుంది బిడ్డ. అవును, ఇది మంచిగా లేదు కానీ ఇప్పుడు ఏమేం జరుగుతుంది బిడ్డ? బహుత్ వచ్చా, ఏం జరుగుతున్నాయి?
ఇవాళ సీతారాముల కళ్యాణం ఉన్నది.
ఈ యొక్క రామాయణం లోపల సీతారామ కళ్యాణం జరగబోచున్నది.
జరగబోతున్నది.
ఇవాళ. ఇంతవరకు కనుక జరిగింది వేరు.
వేరు.
అయ్యా, ఇప్పుడు మన ఓదెల గ్రామం లోపల ఆ యొక్క దశరథ మహారాజు గారు, వారి యొక్క సతీమణులైన కౌసల్య, కైక, సుమిత్రాదేవి, వారి యొక్క కుమారులు రామలక్ష్మణులు, భరత శత్రుఘ్నులు.
కుర్చీ తీసుకో, కుర్చీ.